Only believe, only believe, and all things are possible. Only believe. Lord, I believe. My Lord, I believe, and all things are possible. My Lord, I believe. Jesus is here. My Jesus is here, and all things are possible. My Jesus is here. కేవలము నమ్ముము, కేవలము నమ్ముము, నమ్మువానికి సమస్తము సాధ్యమే. Only believe, only believe, and all things are possible. Only believe. Hallelujah. Yes, I believe, Lord. Hallelujah. ఈ సమయం మనం బైబిల్ తెరిచి రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం, రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. అతని సేవకులలో ఒకడు, రాజు అయిన నా ఏలినవాడా, ఇజ్రాయేలు రాజు పక్షముగా ఎవరు లేరు గాని ఇజ్రాయేలులోనున్న ప్రవక్తయగు ఎలీషా మీ అంతరం అంతఃపురమందు మీరు అనుకొనిన మాటలు ఇజ్రాయేలు రాజునకు తెలియజేయుననెను. అందుకు రాజు, మేము మనుషులను పంపి అతన్ని తెప్పించినట్లు నీవు వెళ్ళి అతడుండు చోటు చూసి రమ్ము అని సెలవీయగా అతడు దోతానులో ఉన్నాడని వర్తమానం వచ్చింది. కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను. వారు రాత్రివేళ వచ్చి నలుదిశలను పట్టణములను చుట్టుకొనగా దైవజనుడైన అతని పనివాడు పెందలకాడ లేచి బయటకు వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండుట కనబడెను. అంతటా అతడు అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయుదుమని ఆ దైవ దైవజనునితో అనగా, అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్న వారి కంటే వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీడి కండ్లు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను. గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతంలో అగ్ని రథము గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. ఆ దండువారు అతని సమీపముంచినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వముతో మొత్తుమని యెహోవాను వేడుకొనగా, ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వానిని అంధత్వంతో మొత్తెను. అప్పుడు ఎలీషా, ఇది మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా వెంట వచ్చిన ఎడల మీరు వెదకు వాని యొద్దకు మిమ్మును తో తీసుకొని పోదునని వారితో చెప్పి షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించెను. వారు సొమ్ములోని సొమ్రోనులోనికి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచినట్లు వీరి కండ్లను తెరువమని ప్రార్థన చేయగా, యెహోవా వారి కండ్లను తెరువజేసెను. గనుక వారు తాము షోమ్రోను మధ్య ఉన్నాడని తెలుసుకొనిరి. అంతటా ఇజ్రాయేలు రాజు వారిని పారజూసి, నాయనా, వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాను అడుగగా, అతడు, వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను నీవు చెరపట్టిన వారిని నేను కొట్టుదువా? వారికి భోజనము పెట్టించి వారు తిని తాగిన తరువాత వారు తమ యజమాని యొద్దకు వెళ్ళుదురని చెప్పెను. అతడు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థములను సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమాని యొద్దకు పోయిరి. అప్పటి నుండి సిరియనులు దండువారు ఇజ్రాయేలు దేశంలో వచ్చటం మానిపోయెను. దేవుడి వాక్యం దీవించి ఆత్మతో అభిషేకించండి. ఓ ప్రభువా, కొంత వాక్యం మేము ధ్యానించి ఓ మేము ప్రార్థించడానికి, ఆ వచ్చాను సఖ్యం కాని మూలుగులతో మొరపెట్టడానికి ఓ నీ పరిశుద్ధాత్మ మాకు అవసరమైంది ప్రభువా. ఓ నీ వాక్యం మేము పలుకుతూ ఉండగా, ఆ రోజు పేతురు మాట్లాడుతూ ఉండగా, ఓ దేవా, కొర్నేలి ఇంట్లో ఏ విధంగా పరిశుద్ధాత్మ దిగి ఉన్నదో ఈ రోజు మా మధ్యలో ఆ పరిశుద్ధాత్మ మా మధ్యలో దిగును గాక. ఆ పరిశుద్ధాత్మ మొరపెట్టడానికి మా హృదయాలు పరిపూర్ణంగా తెరవబడును గాక. నీకు అప్పగిస్తూ సహాయం చేయమని గలిబిలి చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులను, వాక్యం అర్థం కాకుండా చేసే ప్రతి దెయ్యపు శక్తులను, అంధకార శక్తులను, ఆకాశ మండలపు శక్తులన్నిటిని ప్రభువైన యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం ప్రభువా. నీ నామంలో స్వతంత్రంగా నీ పరిశుద్ధాత్మ మా మధ్యలో కదలాడును గాక. నీకు అప్పగిస్తూ సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మేము పొందుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరూ కూర్చుందాం.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థించడానికి మీరు పూనుకొని చక్కగా వచ్చినందుకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. అందరికీ వందనాలు. God bless you all. ఈరోజు చెప్పబోయే అంశం ఏంటంటే అదృశ్యమైన దానిని వాటి కొరకు చూచుట. ప్రవక్త బోధించాడు పంతొమ్మిది వందల యాభైలో అదృశ్యమైన వాటి కొరకు చూచుట. దేవుడు రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథంలో ఈ యొక్క విషయాన్ని మనకు స్పష్టంగా చూపిస్తా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఎలీషా యొక్క ప్రార్థన ఒక వ్యక్తికి కన్నులు తెరుస్తుంది, ఒక వ్యక్తికి కన్నులు మూసేస్తుంది. హల్లెలూయా. అంటే తెరవడం, మూయడం రెండు ఎలీషా చేతిలో ఉన్నట్లుగా మనం ఈ యొక్క అధ్యాయంలో చూస్తా ఉన్నాం. అంటే ఎలీషా ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు, వధువుకు మాదిరిగా ఉన్నాడు, దేవుని యొక్క భార్యకు మాదిరిగా ఎలీషా ఉన్నాడు. అయితే ఎలీషా ఎలాంటి శక్తివంతమైన ప్రార్థన కలిగి ఉన్నాడో అలాంటి శక్తివంతమైన ప్రార్థన ఈరోజు వధువు కలిగి ఉన్నది. హల్లెలూయా. ఎందుకంటే ఎలీషా ఏలియాను వెంబడించేటప్పుడు అతను చివరి యొక్క ముగింపు సమయంలో, ఎలి ఏలియా ముగింపు సమయంలో ఈ ఎలీషా వెంబడించుట చూసి ఎలీషాని అడుగుతా ఉన్నాడు, ఎలీషా ఏలియా ఎందుకు నన్ను వెంబడిస్తా ఉన్నావు, దేని కొరకు నన్ను వెంబడిస్తా ఉన్నావు, అసలు నీకేం కావాలని అడిగాడు. అయితే ఎలీషా అడిగాడు, నీకు పొందుకున్న ఆత్మలో రెండు పాలు నాకు కావాలన్నాడు. హల్లెలూయా. రెండు పాలు నాకు కావాలన్నప్పుడు ఇది సాధ్యమయ్యే పని కాదు, ఇది సాధ్యమయ్యే పని కాదు. నీకు ఇది సాధ్యం అవ్వాలంటే నువ్వు రెండు ఆత్మలు గనక నువ్వు పొందుకోవాలంటే ఆ రెండు ఆత్మలు ఏ విధంగా పొందుకుంటావు అంటే దేవుని యొక్క దూతలు వచ్చి నన్ను ఆకాశంలోకి కొనుపోతూ ఉంటాయి. అంటే నేను చనిపోను, నాకు మరణం లేదు, నేను ఎత్తబడబోతా ఉన్నాను, నేను అగ్ని రథముల చేత పరిశుద్ధాత్మ అభిషేకించబడి దూతలు వచ్చి క్షయత అక్షయతగా మారి నేను రూపాంతరపరచబడి నేను ఆ యొక్క యొర్దాను నది అవతల నుండి నేను ఎత్తబడబోతా ఉన్నాను, నేను పరలోక రాజ్యంలో దేవుని యొక్క సహవాసంలోకి వెళ్ళబోతా ఉన్నాను. అయితే ఒకవేళ నేను ఎత్తబడేటప్పుడు గనక నీవు గనక చూస్తే, నేను ఎత్తబడేటప్పుడు గనక నీ కళ్ళుకు నేను కనబడితే నీవు ఆ రెండు ఆత్మలు పొందుకుంటావు.
హల్లెలూయా. అంటే ఎత్తబడేటప్పుడు కనబడడమే సూచన. నీవు రెండింతల ఆత్మను పొందుకున్నావు అనడానికి సూచన ఏంటంటే ఎత్తబడుట. అంటే ఏలియా ఎత్తబడటం నువ్వు చూడాలి. ఏలియా ఎప్పుడైతే ఎత్తబడుతున్నాడో, ఎలీషా చూశాడో, వెంటనే ఎలీషా భుజం మీద ఉన్న యొక్క దుప్పటి వచ్చి ఎలీషా మీద పడ్డది. ఆమేన్. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైన విధముగా ఒక మాదిరిగా దేవుడు బైబిల్ రాయి రాసి పెట్టి పెట్టాడు. ఇది వధువుకు చాలా అద్భుతమైన మాదిరి అండి. దేవుడు ఎప్పుడైతే ఈ యొక్క వధువు కొరకు ఏలియాను పంపించాడు, ఈ కాలంలో అభిషేకించబడి దేవుని యొక్క కృప ద్వారా, దేవుని యొక్క ఆత్మ ద్వారా ప్రేరేపించబడి దేవుడు ఈ కాలంలో ఏలియాను పంపించడం జరిగింది వధువు కొరకు. ఆ రోజు ఏలియా తిప్సీడైన ఏలియా ఆ యొక్క విలియం బ్రన్హాం మాదిరిగా ఉన్నాడు. ఈ యొక్క నాలుగో కాలంలో మలాకి గ్రంథం ఐదో అధ్యాయం నాలుగో వచనంలో వాగ్దానం చేయబడినట్లుగా దేవుడు ఆ వాగ్దానానికి మాదిరిగా తిప్సీడని ఏలియాని పెట్టాడు బైబిల్లో. ఈ తిప్సీడని ఏలియా ఏ విధమైన కార్యాలు చేస్తా ఉన్నాడో, ఏ విధమైన వ్యక్తిత్వం అతను వ్యక్తపరుస్తూ ఉన్నాడో, ఏ విధమైన అతని యొక్క వ్యక్తీకరణ అనేది జనుల మధ్యలో ఆ యొక్క సంఘం మధ్యలో ఆయన వ్యక్తపరుస్తూ ఉన్నాడో, ఆ యొక్క వ్యక్తీకరణ అనేది, ఆ యొక్క వాక్యం అనేది ఫుల్ఫిల్ గా ఫుల్ఫిచ్డ్ గా విలియం బ్రన్హాంలో నెరవేరాలి. హల్లెలూయా. అంటే ఆ తిప్సీడని ఏలియా జీవితంలో ఏదైతే జరిగిందో అదే వాక్యము విలియం బ్రన్హాం కూడా జరగాలి. అతను నిజ ప్రవక్త అని చెప్పాలంటే, అతను ఒరిజినల్ గా దేవుడే పంపించాడని చెప్పాలంటే ఆయన జీవితంలో ఏం జరిగిందో అదే జరగాలి ఆయన జీవితంలో కూడా. ఒకవేళ ఆయన జీవితంలో జరగలేనిది ఈ జీవితంలో జరిగిందంటే వాస్తవం కాదు, అది బైబిల్ అవ్వదు. ఏలియా జీవితంలో ఏం జరిగిందో అదే జరగాలి. అప్పుడు ఆయన నిజమైన ప్రవక్త, బైబిల్లో ఉన్న ప్రవక్త అని ఖచ్చితంగా విశ్వాసం గుర్తించగలుగుతాడు ఆయన. హల్లెలూయా. అయితే చాలా విషయాలు తర్వాత చూద్దాం దేవుని కృపను బట్టి. అయితే ఇప్పుడు కొన్ని విషయాలు మాత్రం మనం చూద్దాం. ఇప్పుడు ఏలియా వెంబడిస్తున్న వ్యక్తి ఎవరంటే ఎలీషా అయి ఉన్నాడు. ఎలీషా వధువుకు మాదిరిగా ఉన్నాడు. ఇప్పుడు ఏలియా ఎలీషా అంటే సంఘము, సంఘాన్ని నడిపిస్తున్న ఏలియా. ఇప్పుడు సంఘాన్ని ఏ విధంగా ఎలీషా వెంబడిస్తా ఉన్నాడో, ఏలియాని ఏ విధంగా ఎలీషా వెంబడిస్తా ఉన్నాడో, ఇప్పుడు ఈ కాలంలో మలాకి నాలుగో అధ్యాయం ఐదో వచనం పంపించబడిన ఈ ఏలియాను ఈ నవీన ఎలీషా, సంఘమని ఎలీషా వెంబడిస్తా ఉంది.
హల్లెలూయా. అంటే ఈ సంఘం అనే ఎలీషాకు పరిపూర్ణంగా మన యొక్క స్థానము ఎలీషాలో చూసుకోవాలి. అంటే ఎలీషా జీవితంలో ఏం జరిగిందో అది నీ జీవితంలో జరగకపోతే నువ్వు సంఘం కాదు, నువ్వు వధువు కాదు. హల్లెలూయా. అంటే వధువు అని నీకు రుజువు పడాలంటే ఎలీషా జీవితంలో జరిగింది నీ జీవితంలో కూడా జరగాలి. అప్పుడే నువ్వు వధువు అయి ఉన్నావు. చాలా మంది వధువు వధువు అని చెప్పుకుంటారు, కానీ ఆ బైబిల్లో ఉన్న జీవితాన్ని మనం ఆ సమపోలుగా మనం సరిపోకపోతే మనం వధువు అవ్వలేం, నిజమైన సంఘం అవ్వలేం. నిజమైన సంఘము బైబిల్లో ఉన్న జీవితాన్ని సరిపోవాలి. బైబిల్లో ఉన్న ఒక మాకు మాదిరి మన దేవుడు అది పెట్టాడు అక్కడ. ఆ మాదిరి ప్రకారంగా మన జీవితాలు సరిపోతేనే మనము బైబిల్లో రాయబడిన గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో రాయబడిన ఆత్మ చేత నింపబడిన వారం అవుతాం. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలీషా రెండింతల ఆత్మ పొందుకోవాలంటే ఏలియాను వెంబడించాలి. ఎందుకు వెంబడిస్తున్నాడంటే ఎలీషా ఆ ఆత్మను పొందుకోవడానికి వెంబడిస్తున్నాడు. క్రీస్తు యొక్క ఆత్మను పొందుకోవాలి, క్రీస్తు ఆత్మతో పాటు ఎలియా ఆత్మ కూడా పొందుకోవాలి. ఏలియా ఆత్మ రగులుచున్న ఆత్మ, ఏలియా ఆత్మ ఒక మంట పుట్టించే ఆత్మ, ఏలియా ఆత్మ ఒక యథార్థంగా నిలబడే ఆత్మ, ప్రాణము పోయినా సరే వాక్యము కొరకు రాజీ పడిన ఆత్మ అది. హల్లెలూయా. తన ప్రాణాన్ని పోగొట్టేసుకుంటాడు కానీ వాక్యం విషయంలో రాజీ పడ్డా. అలాంటి పట్టుదల, విశ్వాసము, నమ్మకము, యథార్థత కలిగిన ఆత్మ ఏదంటే ఏలి ఆత్మ. హల్లెలూయా. ఆ ఆత్మలో క్రీస్తు ఆత్మ దిగాలి. ఇప్పుడు ఆ క్రీస్తు ఆత్మను పొందుకోవాలి, ప్లస్ ఏలి ఆత్మను పొందుకోవాలి. ఈ రెండు ఆత్మలు, రెండింతల ఆత్మ అభిషేకము ఇప్పుడు ఒక వ్యక్తిలోకి రావాలంటే నిజమైన సంఘంలోకి రావాలి. ఆ నిజమైన సంఘము పొందుకోవాలంటే ఏలియా ఎత్తబడ్డం ఎలీషా చూడాలి. ఒకటి ఒక ఒక పాయింట్ ఏంటంటే ఈ రెండింతల ఆత్మ ఎలీషా పొందుకోవాలంటే ఏలియా ఎత్తబడి చూడాలి. రెండోది ఏలియాతో పాటు యొర్దాను దాటాలి. రెండు కార్యాలు జరిగితేనే ఈ వ్యక్తి యొర్దాను దాటగలుగుతాడు. యొర్దాను దాటిన తర్వాత ఎత్తబడుతున్న ఏలియాని కూడా చూస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మీరందరూ కొంచెం వాక్యం తెలిసిన వాళ్ళు కాబట్టి నేను కొంచెం డెప్త్ వెళ్తున్నాను, కొంచెం గ్రహించారు. ఇప్పుడు ఏలియా ఎత్తబడుతున్నప్పుడు చూడాలి, ఏలియాతో పాటు యొర్దాను కూడా దాటాలి. యొర్దాను అనగా మరణం అన్నాడు ప్రవక్త. హల్లెలూయా. అంటే ఏలియాను వెంబడిస్తున్నావు అంటే నిన్ను యొర్దాను దాటించేవాడు ఎవరంటే ఏలియా ఉన్నాడు. ఏలియా లేకుండా నీ యొర్దాను దాటలేవు. యొర్దాను అనగా మరణం, మరణం అనగా ఆత్మ సంబంధమైన మరణాన్ని నువ్వు దాట దాటాలంటే, ఆ పాండువర్ణ గుర్రా గుర్రాన్ని నువ్వు దా దాటాలంటే నీకు ఏలియా అభిషేకం కావాలి. ఏలియా అభిషేకం లేకుండా నువ్వు పాండువర్ణ గుర్రాన్ని దాటలేవు. ఈ రోజు నువ్వు మృత్యువుని దాటాలంటే నీకు ఏలియా అభిషేకం కావాలి. ఏలియా అభిషేకం నిన్ను మృత్యువుని దాటించేది. మృత్యువు లేకుండా, మృత్యువును దాటకుండా నీవు వారికి ఎత్తబడి చూడలేవు.
హల్లెలూయా. నీ యొర్దాను దాటాలి, మృత్యుని దాటాలి, పాండువర్ణ గుర్రం దాటాలి. పాండువర్ణ గుర్రాన్ని దాటితే నువ్వు ఏడు ముద్రను చూస్తావు. ఏడో ముద్రని కనబడాలంటే ఇక్కడ పాండువర్ణ గుర్రం నాలుగో గుర్రం దాటాలి. నాలుగో గుర్రం దాటాలంటే ఖచ్చితంగా నీకు ఏలియా అభిషేకం కావాలి. అయితే ఈరోజు చాలా మంది ఏలియా లేకుండా, ఏలియా అభిషేకం లేకుండా, ఏలియాకి ఆత్మ లేకుండా డైరెక్ట్ గా పాండువర్ణ గుర్రం దగ్గరికి వెళ్ళి దాటేసి ఏడో ముద్ర దగ్గరికి వెళ్ళిపోదామని ప్రయత్నం చేస్తా ఉన్నారు. పరలోకంలోకి వెళ్ళిపోదామని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది సాధ్యమే కాదండి, అది అసలు అవే పని కాదు. ఖచ్చితంగా అభిషేకం ఉండాలి, ప్లస్ అక్కడ యొర్దాను దాటాలి. యొర్దాను దాటిన తర్వాత నువ్వు ఎత్తబడి చూడగలుగుతావు. అందుకే చాలా మంది ఖచ్చితంగా యొర్దాను దాటాలంటే ఆ యొర్దాను దగ్గరికి వచ్చిన వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. ఆ యొర్దాను ఏదంటే ఈ కాలం ప్రవక్త అన్నాడు, అది కొత్త జన్మ అన్నాడు. నూతన జన్మ, కొత్తగా జన్మించడం, పరిశుద్ధాత్మ బాప్టిజం పొందుకోవడం. ఎప్పుడైతే వ్యక్తి పరిశుద్ధాత్మ బాప్టిజం పొందుకున్నాడో ఆ వ్యక్తి క్రొత్తగా జన్మాడో జన్మించాడు. క్రొత్తగా జన్మించడం అంటే ఈ వ్యక్తి ఏం చేశాడు? పాత వ్యక్తి ఏమయ్యాడు? చచ్చిపోయాడు. పాత వ్యక్తి చచ్చిపోయాడు. పాత వ్యక్తి మృతుడైపోయాడు. అతను నూతనంగా జన్మించిన వ్యక్తి, నూతనంగా పుట్టిన వ్యక్తి, ఆత్మలో జన్మించిన వ్యక్తి. ఇప్పుడు ఈ వ్యక్తి ఆ యొక్క ఏడో ముద్రను స్పష్టంగా చూడగలుగుతూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఒక వ్యక్తి తిరిగి జన్మించకుండా దేవుని రాజ్యం చూడలేడని అందుకే యేసుక్రీస్తు చెప్పాడు. దేవుని రాజ్యం చూడాలంటే, ఏడో ముద్ర చూడాలంటే నువ్వు ఖచ్చితంగా తిరిగి జన్మించవలసిందే. ఆ తిరిగి జన్మది లేకుండా, క్రొత్త జన్మది లేకుండా, పరిశుద్ధాత్మ బాప్టిజం అనేది లేకుండా, మనము యొర్దాను దాటకుండా ఆ యొక్క ఏలియా ఎత్తబోటను మనం చూడలేము. హల్లెలూయా. అయితే ఎలీషా దాటగలడు. ఏమా ఎలీషాకి అభిషేకం ఉంది. ఎలీషా ఏలియాను వెంబడిస్తా ఉన్నాడు, పరిపూర్ణంగా వెంబడిస్తా ఉన్నాడు. మనస వాచ కర్మన ఏమి పూర్తిగా అన్ని వదిలిపెట్టి ఆయన శరీరము, ఆత్మ, ప్రాణము పూర్తిగా వర్తమానానికి అప్పగించుకొని ఆయన హృదయపూర్వకంగా వర్తమానాన్ని వెంబడిస్తా ఉన్నాడు. ఆయన హృదయపూర్వకంగా ఏలియాను వెంబడిస్తా ఉన్నాడు. ఆయన ఏలియా నా యొక్క ఆత్మతో వెంబడిస్తా ఉన్నాడు. కాబట్టి ఏలియా వచ్చి ఇప్పుడు నేరుగా ఎలీషాతో మాట్లాడుతున్నాడు. అసలు నీకేం కావాలి, నన్ను ఎందుకు వెంబడిస్తా ఉన్నావు? వర్తమానం నిన్ను అడగాలి. ఈ రోజు వర్తమానం ఏడు ముద్రల పుస్తకం నిన్ను అడగాలి. అసలు నువ్వు ఎందుకు నన్ను వెంబడిస్తా ఉన్నావు? యేసుక్రీస్తు నిన్ను నేరుగా అడగాలి, ఎందుకు వెంబడిస్తా ఉన్నావు నన్ను, నీకేం కావాలి? దేవుడు వచ్చి అడుగుతాడు. ఒకనొక రోజు నిన్ను అడిగే స్థానంలోకి నువ్వు తీసుకెళ్తాడు దేవుడు. హల్లెలూయా. ఆ యొక్క ఏం కావాలని అడిగే సన్నిధే ప్రార్థన అన్నాడు. ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుణ్ణి మనం సంధించినప్పుడు ఆయన దగ్గర నుంచి మనకు వచ్చే ప్రశ్న ఏంటంటే, నీకేం కావాలి?
నన్ను ఎందుకు రమ్మని ఆహ్వానిస్తా ఉన్నావు? నన్ను ఎందుకు నువ్వు కోరుకుంటా ఉన్నావు? నన్ను ఎందుకు నువ్వు ఇక్కడికి ప్రార్థన ద్వారా నన్ను ఆహ్వానించావు అని నిన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తాడు ఆయన. ఒకరోజు గ్రీన్స్ గ్రీన్ మిల్స్ లో ప్రవక్త మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అన్నం లేదు, నీళ్ళు లేవు, ఏమి లేవు. గ్రీన్ మిల్స్ లో సొరంగంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన చావు బ్రతుకుదామని ఆశ లేదు. నేను చావో రేవో తేల్చుకొని క్రీస్తుతో మాట్లాడిన తర్వాతే నేను ఇంటికి వెళ్తానని ఇంటికాడ గట్టిగా ప్రమాణం చేసి భార్య కూడా చెప్పేశాడు, పలానా చోట డబ్బులు పెట్టాను, ఆ నీకు జీవన విధానానికి అవసరమైనంత వరకు వాడుకో, మిగతా ఏదన్నా ఏదన్నా పని చేసుకుని నీ నీ పిల్లల్ని చక్కగా చూసుకుంటూ నువ్వు నీ జీవితానికి గడిపి, దేవుడు నాతో మాట్లాడితే నేను రిటర్న్ వస్తాను, లేకపోతే నేను రాను అని చెప్పేసి డైరెక్ట్గా బాధ్యతలు అప్పగించేసి వెళ్ళిపోయాడు. అంటే దేవుడు మాట్లాడితే బతుకుదాం, లేకపోతే చచ్చిపోదామన్న నిర్ణయం తీసుకుని వెళ్ళాడు. అది మామూలు నిర్ణయం కాదండి. ఒక సాధారణమైన మనిషి అటువంటి నిర్ణయం తీసుకోలేడు. ఒక సాధారణమైన మనిషి అలాంటి నిర్ణయం తీసుకోలేడు. అది ఎంత భారభరితమైన నిర్ణయం అంటే, ఎంత పట్టుదలతో కూడిన నిర్ణయం అంటే, ఇంకా అతను దేవుని యొక్క నిజమైన శక్తి ఏంటో తెలుసుకున్నాడు, పవర్ ఏంటో తెలుసుకున్నాడు, ఆ ప్రమాణం ఏంటో తెలుసుకున్నాడు, ఆ వాగ్దానం ఏంటో తెలుసుకున్నాడు. చచ్చిన బ్రతుకున్నా సరే దానికోసం బ్రతకాలి అని ఒక నిర్ణయానికి వచ్చేసాడు. ఇప్పుడు అడుగుతున్నాడు, భార్యతో బాధ్యతలు అప్పగించేసి గ్రీన్ మిల్స్ లో ప్రార్థన చేస్తున్నాడు. దూత ఒక జో దూత చిన్న వెలుగులో స్టార్ట్ అయిందండి. ఆ సొరంగంలో చిన్న వెలుగులో స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి వెలుగు వెలుగు అంతంత పెద్దదైపోతున్నాడు. పెద్ద సూర్యబింబంలాగా అయిపోయింది ఆ వెలుగు. ఆ వెలుగును చూసి చీకట్లో ఎటు పరిగెట్టడానికి తెలియదట, భయం వేసేసి పరిగెట్టి పరిగెట్టి రాడు పక్కన దాక్కుని చూస్తున్నాడు. ఏంటి ఇంత పెద్దది అయిపోతుంది, ఏమైంది, ఏమవబోతుంది, ఎవరైనా ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా ఆందోళనలో ఒక రాయి పక్క వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఆ దేవుడు మనసులో అనుకుంటున్నాడు, ప్రభువా నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి, ఏంటో జరిగిపోతుంది ఇక్కడ, నాకు సహాయం చేయి అని ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. ప్రార్థన చేసుకుంటా చేసుకుంటా ఉంటా సూర్యబింబంలో నుంచి ఒక రెండు వందల పౌండ్లు కలిగిన మనిషి బయటకు వచ్చేసాడు.
Yes, amen.
హల్లెలూయా. ఆ యొక్క వెలుగులో నుంచి అందులో నడుచుకుంటూ వచ్చాడు ఒక వ్యక్తి. ఎవరు లేరండి అక్కడ, ఎవరు లేరు. సొరంగం ఇంచుమించు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది సొరంగం, భూమి కిందకి. పద్నాలుగో సంవత్సరంలో దాచుకున్నాడు దాన్ని చాలా భద్రంగా. అక్కడ ఒక పిరమిడ్ ఉంది. ఆ పిరమిడ్ దగ్గరికి వెళ్ళి ఆ పిరమిడ్కి తలవాల్చి ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా మూడు రోజుల తర్వాత ఆ సూర్యబింబంలాగా వస్తే అందులో నుంచి ఒక మనిషి వచ్చాడు. రెండు వందల పౌండ్లు ఉన్నాడంట ఆ వ్యక్తి, దరిదాపు ఎనభై కేజీలు అనమాట. ఎనభై కేజీలు ఉన్న వ్యక్తి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు, ఎందుకు నన్ను ఆహ్వానించావు?
నువ్వు నన్ను మొరపెట్టావు, ప్రార్థించావు, నువ్వు కావాలని కోరుకున్నావు, నేను వచ్చాను, నీకేం కావాలి, ఎందుకు నన్ను కేకేశావు అని దూత అడిగిన వెంటనే నేను చాలా ఆశ్చర్యంగా ఆశ్చర్యానికి గురైపోయాడు. చాలా ఆనందాన్ని సంతోషం వచ్చేస్తుంది. ఇప్పుడు దేవుడు నా దగ్గరికి వచ్చాడు, పిలిస్తే దేవుడు నా ఎద్దకు వచ్చాడని ఎంత ఆనందంతో తబ్బిబ్బైపోతున్నాడంటే, ఇప్పుడు అప్పుడు చెప్తున్నాడు, నన్ను అందరూ నరాల వీక్నెస్ అంటున్నారు, నన్ను అందరూ దెయ్యం పట్టినోడు అంటున్నారు, నా కళలు వస్తున్నాయి, దర్శనాలు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలియట్లేదు, ఒక దూత వస్తుంది నన్ను వెంబడిస్తుంది మూడో సంవత్సరం నుంచి, అలా చాలా భయంకరంగా వేగంతో వస్తుంది ఆ దూత. నేను చేయాలో అర్థం కావట్లే, నాకు బలం ఉన్నంత లెక్క నేను పరిగెడుతున్నాను, తర్వాత నేను ఎక్కడో ఒక చోట స్పృహ తప్పి పడిపోతా ఉన్నాను, నాకేం తెలియట్లే, ఇదంతా నన్ను వెంటాడుతుంది, నాలో ఉన్న దేవుడు అని నన్ను బలంగా దేవుడు అభిషేకిస్తా ఉన్నాడు. కానీ చుట్టుపక్కల ప్రజలందరూ నన్ను దెయ్యం అంటున్నారు, నన్ను నరాల వీక్నెస్ అంటున్నారు, నా నా పరిస్థితి ఏంటి అర్థం కావట్లేదు, అసలు నేను ఎవరిని, నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను, నా పరిస్థితి ఏంటని ఈయన మా మాట్లాడడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ దూత చిన్నప్పటి నుంచి ఇంటిలో ఎలా పుట్టాడో, ఎలా వెలుగు వచ్చిందో, ఆయన తండ్రి ఎలా ఉన్నాడో, ఆయన తల్లి ఎలా ఉందో, ఏ పక్కన కూర్చుందో, ఆయన ఏ విధంగా మొత్తం సూచనలు అన్నిటితో సహా ఆయన పుట్టినప్పుడు రాబిన్ పెట్టి ఎలా వచ్చి ఆ కిటికీలో కుహు కుహు అని కూస్తా ఉందో, ఒక పెద్ద అగ్ని స్తంభం పుట్టినప్పుడు ఆ అగ్ని స్తంభం ఏ విధంగా ఆయన మీదకి వచ్చేసిందో, ఇవన్నీ మొత్తం చెప్పడం మొదలుపెట్టాడు. అంత ఆది నుంచి అంతం వరకు చెప్పి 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 అన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు నీకు ప్రజల మధ్యలోకి వెళ్ళడానికి రెండు సూచనలు మోసేకి ఇచ్చినట్లుగా నీకు కూడా ఇచ్చి నేను పంపిస్తా ఉన్నా. హల్లెలూయా.
Hallelujah.
ఎప్పుడైతే ఆ ప్రశ్నకు ఆన్సర్ వచ్చింది, ఆయన ప్రార్థించే ప్రార్థనకు ఆన్సర్ వచ్చింది, ఎప్పుడైతే అలాంటి పట్టుదలతో మనం కూడా ప్రార్థిస్తామండి, ఖచ్చితంగా మనం పొందుకుంటాం.
Yes, sir.
పట్టుదల లేకుండా, విశ్వాసం లేకుండా మనం ప్రార్థన చేస్తే అది వ్యర్థమైన ప్రార్థన, అది ఉపయోగం లేని ప్రార్థన. కానీ ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఖచ్చితంగా పొందుకోవాలి అని ఆరాటం కలిగి మనం ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా అది పొందుకుంటాం.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుడు పొందుకోవడానికే ఉపవాస ప్రార్థన ఇచ్చాడు. ఈ ఉపవాస ప్రార్థన ఖచ్చితంగా దేవుడు మనం మన హృదయం అంతటితో అంగీకరించి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దాన్ని పొందుకుని తీరుతాం. మనం ఏదైతే ఆశిస్తున్నామో దాన్ని దేవుడి దగ్గర ఖచ్చితంగా పొందుకుని తీరుతామండి. హల్లెలూయా. ఈరోజు ఖచ్చితంగా అలాంటి శక్తివంతమైన ప్రార్థన దేవుడు మనకి ఇవ్వడానికే ఎలీషా యొక్క స్థానంలో దేవుడు మనం ఉంచాడు. ఇప్పుడు ఎలీషా అంత పట్టుదల ఉంది, ప్రార్థించాడు, ఏలియాను వెంబడిస్తా ఉన్నాడు, అభిషేకం ఉంది. ఇప్పుడు ఎంత అభిషేకంతో వెంబడిస్తా ఉన్నాడంటే ఏలియా వచ్చి నేరుగా అడుగుతున్నాడు, నీకేం కావాలి, నన్ను ఎందుకు వెంబడిస్తా ఉన్నావు?
నాకు నీ ఆత్మలో రెండింతలు కావాలి. సరే, నేను ఎత్తబడుతున్నప్పుడు చూద్దుగాని ఇప్పుడు ప్రజెంట్ నీకు ఒక పరీక్ష. ఏంట పరీక్ష ఏంటంటే, నీకు ఈ గిల్గాల్లో ఉండు, ఇక్కడ నీకు కొంత పరిచర్య ఇస్తాను. ఈ పరిచర్య ద్వారా ఈ గిల్గాల్లో ఉండి నువ్వు కొంత నేర్చుకో. నేర్చుకుని ఈ యొక్క ట్రైనింగ్ అయ్యి పాస్టర్ ద్వారా చక్కగా వాళ్ళందరూ పాస్టర్లు అందరూ బోల్డు మంది ఉన్నారు, ఒక్కొక్కరు ఒక అనుభవం నేర్పుతారు నీకు. అందరి దగ్గర నేర్చుకుని చక్కగా ట్రైనింగ్ అయ్యి మంచి వాక్చాతుర్యం నేర్చుకుని జ్ఞానం నేర్చుకుని మంచి పండితుల్లో తయారవు. దేవుడు నిన్ను బహుగా అభిషేకిస్తాడు. నేను కూడా నిన్ను దీవిస్తున్నాను, నువ్వు ఎక్కడే ఉన్నాను. హల్లెలూయా. ఒక సంఘం ఇచ్చి చక్కగా ఒక ఏర్పాటు చేసి జీతం ఇచ్చి పది మంది పాస్టర్లను అప్పగించి అందరి బాధ్యతని చొప్పున ఇంత జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అప్పగించారనుకోండి, ఎలా ఉంటుంది? ఎవరైనా వదులుకుంటారా? ఆ యొక్క అవకాశం ఎవరైనా వదులుకుంటారా? కానీ ఎలీషా అన్నాడు, నా ప్రాణము తోడు నీ జీవము తోడు యెహోవా నామమున ఆనపెట్టుతున్నాను, నేను నిన్ను విడువనన్నాడు.
Amen. Amen. Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అదే సేమ్ ప్రమాణం చేసి ప్రామిస్ చేసి విడిచిపెట్టకుండా వెంబడించిన స్త్రీ ఒక ఆమె ఉంది బైబిల్లో. ఆమె పేరు రూతు.
Yes, sir.
ఆమె కూడా సేమ్ అదే ప్రమాణం చేసింది. ఇక్కడ ఉండి ఏం పర్లేదు, నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకుని పిల్లలు కను, ఇంకా వయసు ఉంది నీకు, ఏం కంగారు పడకు, వెళ్ళు చక్కగా నువ్వు జీవించని చెప్పాను. ఏమన్నా తెలిసిన రూతు, నువ్వు చచ్చిపోయిన చోట నేను చచ్చిపోతాను, నువ్వు సమాధి చేయబడ్డా నేను సమాధి చేయబడతాను, నువ్వు జీవించే చోట నేను జీవిస్తాను, నీ దేవుడే నా దేవుడు, మరణం తప్ప ఇంకేది కూడా నిన్ను నేను చేసుకోకూడదు.
Amen. Amen.
హల్లెలూయా.
Hallelujah.
మరణం తప్ప ఏది కూడా నిన్ను నన్ను వేరు చేయకూడదు.
ఏది Yes, sir.
ఈ రోజు దేవుడితో ప్రమాణం చేయవలసిన ప్రమాణం అది. ఈరోజు మీరు నేను కూడా ఖచ్చితంగా దేవుడితో అలాంటి ప్రమాణం చేయాలి.
Yes, sir.
కరువు అయినా, ఖడ్గమైనా, వస్త్రహీనత అయినా, శ్రమ అయినా, నిందైనా, బాధ అయినా, వ్యాధి అయినా, ఏదైనా సరే మరణము తప్ప నీవు నన్ను వేరు చేయడానికి వీలు లేదని దేవుడి నామమున ప్రమాణం చేసేది మనం.
Yes, sir.
హల్లెలూయా.
Hallelujah.
ఈరోజు చిన్న కష్టం వస్తే వాక్యం చదవడం మానేస్తున్నా, చిన్న బాధ వస్తే ప్రార్థన చేయడం మానేస్తున్నా, చిన్న వ్యాధి వస్తే ఆ దరిదాపులో కూడా వెళ్ళం మనం. ఇంట్లో ఏదైనా చిన్న సమస్య వస్తే నాలుగైదు రోజులు బైబిల్ దగ్గరికి వెళ్ళం మనం, ప్రార్థన చేయమా. మోకరం మోకరించడమే జరగదు అక్కడ. ఎందుకంటే రకరకాల ఆలోచనలతో నింపబడిపోతుంది మైండ్. ఆ బాధ ఈ బాధ అన్ని సమస్యలతో నింపబడిపోయి ప్రార్థించడానికే అసలు అవకాశం ఉంది. కానీ రోజు దేవుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే ఈ సమస్యలు చిన్న చిన్న సమస్యలే మనం ప్రార్థన దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు, బైబిల్ దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు. మరి అంత పెద్ద ప్రమాణం చేసి మరణం తప్ప నిన్ను నన్ను వేరు చేసేది లేదంటే అది ఎంత ప్రమాణం, ఎంత త్యాగం, ఎంత పట్టుదల, ఎంత విశ్వాసం ఉంటే అంత మంచి ప్రమాణం దేవుడితో ప్రమాణం చేస్తాం మనం. మరణం వచ్చినా సరే వాక్యం చదవకుండా మానవ మాటలేదంటే అది ఎంత పట్టుదల అది.
చిన్న సమస్య వస్తే మనం ఊరుకునే ప్రార్థన చేయడం మానేస్తాం, ప్రార్థన మానేస్తాం, వాక్యం చదవడం మానేస్తాం, ఆయన ధ్యానించడం మానేస్తాం. అసలు ఆయన ఉచ్చరించడం అనే కనీసం జ్ఞాపకం కూడా రాదు ఇక. అంత బాధ వస్తుంది ఒక్కొక్కసారి. హల్లెలూయా. అయితే ఖచ్చితంగా మనం అలా ప్రమాణం చేసిన రోజు ఆ విధంగా మంచి నిర్ణయం, పట్టుదలతో కూడిన నిర్ణయం మనం తీసుకుంటే ఎలాంటి సమస్య వచ్చినా సరే దేవుని విడిచిపెట్టడానికి ఇష్టపడమని. ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే. మొన్న పేపర్లో చదివాను, పాకిస్తాన్ వాళ్ళు ఇండియాలో కాల్పులు జరిపారు జమ్మూ కాశ్మీర్లో. ఒక పాస్టర్ ఉన్నాడండి, అందులో ముప్పై మంది చచ్చిపోయారు. ముప్పై మంది చచ్చిపోయిన వాటిలో ఒక పాస్టర్ కూడా ఉన్నాడు. ఆ పాకిస్తానీడు వచ్చి గన్నం పీక మీద పెట్టి, నీవు ఆ ప్రభు అని యేసుక్రీస్తు నామాన్ని పక్కన పెట్టేసి నేను విడిచిపెట్టేశాను, నేను ఆ నామాన్ని ఉచ్చరించను అని చెప్పు, నిన్ను కాల్చడం ఆపేస్తాను అన్నాడు. నిన్ను కాల్చకుండా నిన్ను చంపకుండా వదిలేస్తాను, నువ్వు ఆ మతాన్ని వదిలే, ఆ క్రిస్టియన్స్ వదిలే, యేసుక్రీస్తుని వదిలే, ఆ నామాన్ని ఉచ్చరించుకో చెప్పు, అలా చేస్తావా నిన్ను వదిలేస్తాను అన్నాడు. అతను ఏమన్నాడు తెలుసా, గన్న పీక మీద పెట్టుకుని, నీవు ఇప్పుడు స్పాట్ లో నన్ను చంపి నన్ను గన్న పెట్టే అధికారం నీకు ఉంది, చంపుతావు, కానీ నా ప్రాణం పోయినా కానీ నేను ఆ ప్రా నామాన్ని ఉచ్చరించకుండా ఉండలేను అన్నాడు.
Amen.
ఆ మాట ఎప్పుడైతే పలికాడో పలికిన మరుక్షణమే కాల్చేసాడు. అంటే ఆ యొక్క అభిషేకం అలా ఉండాలి.
Amen.
ఆ అభిషేకము, ఆ శక్తివంతమైన ఆ యొక్క ఉద్యమం అనేది లోపల లేకపోతే క్రీస్తు కొరకు మనం సరిగా జీవించలేం. సరైన నిర్ణయం బట్టి మనం ముందుకు వెళ్ళలేం. ఖచ్చితంగా అది కావాలి. ఏదో మాటలు చెప్పి, పై పై మాటలు చెప్పి పరిస్థితి ఎదురైనప్పుడు తప్పిపోయే తప్పడుగులు వేసే పరిస్థితి మనకు ఉండకూడదు. ఆ పేతురు ఏమన్నాడంటే, నీకోసం నేను ఏమైనా సరే చావైనా సస్తాను కానీ నీ